Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. సింహరాశి వారికి రాబోతున్నటువంటి 2 సంవత్సరాల 6 నెలలు శని సంచారం అనేది ఎటువంటి ఫలితాలు ఇవ్వబోతుందని చూద్దాం. సింహరాశి వారికి రాబోతున్నటువంటి మార్చి 29వ తారీఖున రాత్రి 11:15 శని యొక్క మార్పు అనేది జరుగుతున్నది. శని ప్రజెంట్ ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా సప్తమంలో తన యొక్క సంచారం అంటే కుంభంలో జరుగుతున్నది. మార్చి 29వ తారీఖున 11:15 మీనంలోకి ప్రవేశిస్తున్నాడు. ఇటువంటి గ్రహస్థితి శని యొక్క సంచారం అష్టమంలోకి రాబోతున్నాడు. అష్టమ శని యొక్క దోషం అనేది ఈ యొక్క సింహరాశి వారికి ఎటువంటి ఫలితాలు ఇవ్వబోతుంది అనేది చూద్దాం. వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఈ రాశి వారికి కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాల్సినటువంటి పరిస్థితి అనేది ఏర్పడే విధంగా గోచరిస్తూ ఉన్నది. కానీ ఆ యొక్క పరిస్థితి ఈ రాశి వారికి కొన్ని కొన్ని విషయాల్లో మిశ్రమంగా ఉండే విధంగా ఉంటుంది. మరీ అంత కష్టసాధ్యంగా ఉండే విధంగా ఉండదు. ఎందుకని ఉండదు అంటే ఈ రాశి వారికి వచ్చేటప్పటికి మొదటి ఏదైతే అంటే మార్చి 29 నుండి మే 14వ తారీఖు వరకు కొంచెం కష్టసాధ్యంగా ఉండే విధంగా ఉంటుంది. ఎందుకంటే అష్టమంలోనే రాహువు శని యొక్క కలయిక అనేది ఉంటుంది. తద్వారా వచ్చేటప్పటికి వైవాహిక జీవితంలో ఎప్పుడైతే నడుస్తున్నటువంటి పరిస్థితి ఏదైతే ఉందో వైవాహిక జీవితంలో ఆ యొక్క పరిస్థితి విషయంలో కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. భార్యాభర్తల మధ్య సయోధ్య మరియు అనేది చాలా ముఖ్యం. ఆ యొక్క విషయంలో చాలా జాగ్రత్తలు అనేది అవసరం. కోర్టు వ్యవహార సంబంధితమైన విషయాల్లో కానీ మరియు అదేవిధంగా ఫైనాన్షియల్ పరంగాను డబ్బు అధికంగా ఖర్చు అవడానికి కారకంగా ఉంటుంది. ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో తగు జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. అష్టమంలోకి శని సంచారం జరుగుతున్నప్పుడు ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో మరియు అదేవిధంగా మానసిక చింతకు కారకంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా ముందుగా మనం గమనించినట్లయితే ఏవైతే కాళ్ళకి, కీళ్ళకి, మోకాళ్ళకి నొప్పులు, పళ్ళకి, కళ్ళకి సంబంధితమైనటువంటి ప్రభావం ఏదైతే ఉందో ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎవరైతే 35-40 ఏళ్ల వయసులో ఉంటారో వారికి కొంచెం హెల్త్ పరంగా అండ్ వెల్త్ పరంగా కూడా కొంచెం ఎఫెక్ట్ అనేది చూపించే విధంగా ఉంటుంది. ఎందుకంటే శని అష్టమంలోకి రావటం కానీ, అర్ధాష్టమంలోకి రావటం కానీ, ఏలినాటి శని ప్రభావం కానీ ఇది జీవితంలో 2 పర్యాయాలు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఒక శని సంచారం జరగటానికి, ఒక రొటేషన్ జరగటానికి మొత్తం 30 సంవత్సరాలు పడుతుంది. మనిషి 60 సంవత్సరాల వయసులో తన యొక్క జీవితంలో మ్యాక్సిమం 2 సార్లే చూడగలుగుతారు తన యొక్క శని అర్ధాష్టమం కానీ, అష్టమం కానీ, ఏలినాటి శని ప్రభావం కానీ. ఈ రాశి వారికి అష్టమంలోకి శని సంచారం జరిగినప్పుడు ముఖ్యంగా జీవిత భాగస్వామి ఆరోగ్యంతో పాటు కాళ్ళకి కీళ్ళకి మోకాళ్ళకి నొప్పులు రావటం కానీ, ఆస్టియోపోరోసిస్ లాంటి పరిస్థితులు ఏర్పడడం, హృదయ సంబంధితమైనటువంటి బాధలు అంటే హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో, అంతర్లీనంగా ఉన్నటువంటి వ్యాధులు ఏవైతే ఉన్నాయో, అంటే ఆల్రెడీ మీకు తెలియకుండా మీ లోపలే ఉన్నటువంటి, లోపలే పెరుగుతున్నటువంటి ఏవైతే వ్యాధులు ఉన్నాయో అవన్నీ బయటకు పడటం అనేది జరుగుతూ ఉంటుంది. మరి అదేవిధంగా 30 నుంచి 40 ఏళ్ల వయసులో ఉన్నటువంటి వారికి ఎవరైతే ఉన్నారో శని యొక్క స్థితిని బట్టేసేసి జుట్టు రాలిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. కళ్ళకి స్పెట్స్ రావటం అనేది జరగటం, ప్రయాణ సంబంధితమైన విషయాల్లో సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కొన్ని జాగ్రత్తలు అనేది అవసరం. యాక్సిడెంట్స్ కానీ లేకుంటే మేజర్ సర్జరీస్ జరగటానికి కానీ అన్నిటికీ మూలకంగా వచ్చినప్పటికీ అష్టమంలో శని సంచారం అనేది ఉంటుంది. సో ఇక కర్కాటక రాశి వారికి కొంచెం బెటర్ అడ్వాంటేజ్ కూడా ఉందన్నమాట. అష్టమంలోకి శని ప్రభావం ఉన్నప్పటికీ గురువు మంచి స్థానంలోకి వస్తున్నాడు అనమాట. సైమల్టేనియస్గా గురువు మంచి స్థానంలోకి వచ్చినప్పుడు కొంచెం బ్యాలెన్సింగ్గా పోవడానికి మొదటి 1 ఇయర్ ఏదైతే ఉందో మే 14వ తారీఖు నుంచి గురువు లాభస్థానంలోకి వస్తున్నాడు కాబట్టి అక్కడి నుంచి 1 ఇయర్ పాటు అంటే 2026 మే 14వ తారీఖు వరకు కూడా గురువు అక్కడే ఉంటాడు అన్నమాట. కాబట్టి ఆ సమయంలో కొంచెం రికవరీ మోడ్ అంటే ఫైనాన్షియల్గా కొంచెం ప్రభావం ఉన్నప్పటికీ ఆ ప్రభావం నుంచి బయటకు రాగలిగినటువంటి శక్తిని కూడా మధ్య మధ్యలో ఇస్తూ ఉంటాడు. కానీ మానసికమైనటువంటి బాధ అనేది కొంచెం వ్యాపించటానికి ఎక్కువ కారకంగా ఉంటుంది. అది ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు అనేటువంటి పరిస్థితిని క్రియేట్ చేస్తాడు. వైవాహిక జీవితంలో ఎక్కువగా జాగ్రత్తలు అనేవి తీసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ రాశి వారికి మే 14వ తారీఖున రాహువు సప్తమంలోకి వస్తున్నాడు అన్నమాట. అది వైవాహిక జీవితంలోనూ మరియు అదేవిధంగా స్త్రీలకు ముఖ్యంగా అత్త మామలతోనూ లేకుండా ఉంటే బంధువర్గంతోనూ ప్రభావాన్ని చూపించే విధంగా వివాహ విషయంలో కొన్ని చిన్న కలతలు క్రియేట్ చేసే విధంగా కూడా ఉంటాడు. కాబట్టి ఆ విషయాన్ని గమనించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఈ రాశి వారికి ముఖ్యంగా ప్రొఫెషన్స్ పరంగా ఎవరి మీద ఎక్కువగా ఎఫెక్ట్ చేస్తాడు అనేది మనం చూద్దాం. టీచింగ్ ప్రొఫెషన్లో ఉండేటువంటి వారి మీద కొంచెం తక్కువ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. విద్యార్థుల మీద కూడా కొంచెం ప్రభావం అనేది తక్కువగా ఉంటుంది. కానీ బుద్ధి భ్రమణ అనేది ఉంటుంది అన్నమాట. బుద్ధి భ్రమణ అంటే ఏంటంటే మానసికంగా మనం ఉండేటువంటి స్థితిని మమ్మల్ని రాంగ్ డైరెక్షన్లోకి తీసుకెళ్ళటం, దుష్ట స్నేహితులు, దుష్ట మనస్తత్వం కలిగినటువంటి వారిని పరిచయం చేస్తాడు తీసుకెళ్ళి, వారు మనల్ని అనవసరమైన చోట ఇన్వెస్ట్మెంట్ చేయమని చెప్పి ప్రోద్బలాన్ని ఇవ్వటం అనేది జరగటం, అక్కడ డబ్బులు మనం 10 రూపాయలు పెట్టడం, ఆ 10 రూపాయలు రికవరీ విషయంలో కొద్ది కష్టాలు పడడం కానీ, ఇలాంటి రావాల్సినటువంటి డబ్బు సమయానికి రాకుండా, మరి అదేవిధంగా వృద్ధ అంటే ఎక్కువ సమయమైనటువంటి వారి అంటే ఎక్కువ ఏజ్ ఉన్నటువంటి వారి మీద కూడా దీని యొక్క ప్రభావం అనేది చూపిస్తాడు.
హెల్త్ మీద కూడా కొంత ఎక్కువగా చూపించే విధంగా ఉంటుంది. ఈ రాశి వారికి శని యొక్క సంచారం మెయిన్గా ప్రొఫెషనల్ పరంగా మనం చూసుకుంటే మైనింగ్ సెక్టార్లో ఉండేటువంటి వారు, క్రూడ్ ఆయిల్స్ రంగంలో ఉండేటువంటి వారు, వాచ్మెన్స్, అదేవిధంగా మున్సిపాలిటీ డిపార్ట్మెంట్స్లో పనిచేస్తున్నటువంటి వారు, ఇంజనీరింగ్ స్పెషల్గా సివిల్ ఇంజనీరింగ్ కన్స్ట్రక్షన్లో ఉండేటువంటి వారు కానీ, రోడ్ బిజినెస్ చేస్తున్నటువంటి వారు కానీ, వీరందరి మీద కూడా ఎక్కువ ప్రభావం అనేది ఉంటుంది. ముఠా మేస్త్రులు కానీ, లేకుండా ఉంటే వాచ్మెన్స్ కానీ, ప్లంబర్స్, ఎలక్ట్రీషియన్స్, ఎలక్ట్రికల్ బిజినెస్ చేస్తున్నటువంటి వారు, స్టీల్ బిజినెస్ చేస్తున్నటువంటి వారు, క్రూడ్ ఆయిల్ బిజినెస్ చేస్తున్నటువంటి వారు, తారు ఏదైతే ఉందో తారు లూబ్రికెంట్స్ కానీ, లేకుంటే లూబ్రికెంట్ ఆయిల్స్ బిజినెస్ చేస్తున్నటువంటి వారి మీద ఈ యొక్క బిజినెస్ల మీద ఎక్కువగా ప్రభావం అనేది ఉంటుంది. ఈ బిజినెస్ చేస్తున్నటువంటి వారితో పాటు గనులు, మైనింగ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి వారు, గనుల్లోకి వెళ్ళి పనిచేసేటువంటి వారి మీద కూడా, కోల్ మైన్ చేస్తూ పనిచేస్తున్నటువంటి వారి మీద కూడా దీని యొక్క ప్రభావం అనేది కొంచెం ఎక్కువగా ఉండే విధంగా ఉంటుంది. ఈ యొక్క బిజినెస్లో చేస్తున్నటువంటి వారు కొన్ని జాగ్రత్తలు అనేవి జాగ్రత్త తీసుకోవాలి. మీరు ఎప్పుడు మీ యొక్క ఛాన్స్ని వేరే వాళ్ళకి ఇవ్వద్దు. అదేవిధంగా మీ కుటుంబ సంబంధ బాంధవ్యాలను మెరుగుపరుచుకోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. మరి ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది కూడా మనం ఫైనల్గా చూద్దాం. ముఖ్యంగా హెల్త్ పరంగా కూడా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూసినప్పుడు వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం శనివారం, నాన్ వెజ్ డ్రింక్స్కి దూరంగా ఉండాలి. ఆ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మరియు అదేవిధంగా ఏదైనా సరే ఆశించి భంగపడటానికి దూరంగా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి. ఎక్కువగా ఆశ పెట్టుకున్నప్పుడే, ఆశ మనకి దక్కనప్పుడే మీకు మానసికంగా బాధించే విధంగా ఉంటుంది. శని ఎప్పుడైతే మీ యొక్క జన్మరాశిలోకి సంచారం చేస్తాడో నైట్ టైం జనరల్గా వచ్చినప్పటికీ అంత సానుకూలమైనటువంటి కలలు ఇవ్వడు, మరియు మానసికంగా కూడా ఏదో దుఃఖాన్ని కలిగిస్తూ ఉంటూ ఉంటాడు అన్నమాట. ఆ యొక్క ప్రభావం ఎప్పుడైతే ఉంటుందో వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేయండి. నాన్ వెజ్ డ్రింక్స్ సాటర్డేస్ కొంచెం మానేయండి. మరియు అదేవిధంగా నల్ల నువ్వులను శనివారం పూట దానం ఇవ్వండి. 2 సంవత్సరాలు ఈ బాధ కొంచెం ఎక్కువగా ఉంటుంది అనే ఫీల్ అయితే మటుకు కంపల్సరీగా మీరు బ్లాక్ సాఫైర్ మధ్య వేలికి పెట్టుకోండి. బ్లాక్ సాఫైర్ 5 క్యారెట్స్ are 7 carats కూడా పెట్టుకోవచ్చు. దాన్ని సిల్వర్లో తయారు చేయించి పెట్టుకోండి శనివారం పూట. ఇది మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది.